ఎన్నో రోజుల నుంచి వెళ్ళి 70 mm దోశ ఏంటో చూడాలనుకుంటానా. ప్రతిసారి నేను ఆర్డర్ ఇచ్చేటప్పుడు 70 mm దోశలు చాలా పడతాయి. ఈరోజు అది చూద్దామని చెప్పేసి నేనే ఆర్డర్ చేసిన. చూద్దాం, 70 mm దోశ అంట. థియేటర్లో చూసాడు తప్ప ఈ దోశ లేదు 70 mm. వామ్మో, ఇదేందా ఎంత ఉంది? ప్లేట్లో పట్టట్లే, ఎక్స్ట్రా ప్లేట్ ఒకటి. నేను ఆల్రెడీ అనుకున్నది 2 ప్లేట్లో సరిపోద్దని. ఫోటో తీసుకుంటావు, తీసుకో.
అక్కడైతే మంచిగా వస్తుంది. కొంచెం మనసు ఇస్తారు.
ఓకే,
అది ఇట్లా ఉబ్బు ఉండదా?
మొత్తానికైతే 70 mm దోశ 70 mm ఇంత ఉంది. చూద్దాం. దీంట్లో ఆలు అయితే వేయలేదు, సపరేట్ ఇచ్చారు. చూడ్డానికే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చూడాలి. నేను ఫోటో తీసిన, నేనే తింటాను పెడితే ఇంత పెద్దది ఆర్డర్ పెట్టింది నీకు కొంచెం.
ఆలుగడ్డ ఎత్తే అయిపోగా.
అంటే మిక్స్ వస్తుంది అన్న, శనగపప్పు ఉందండి.
శనగపప్పు పిండి ఎత్తారు కావచ్చు, పప్పు పిండి వేస్తారేమో. సాంబార్ ఇయ్యలే ఉన్నది ఇక పోయి.
అండ్ ఇంకొకటి గట్టి చట్నీ,
సాంబార్ కూడా ఉన్నది.
సాంబార్ కూడా ఉంది. గట్టి చట్నీ. అదే తాజా కిచెన్లో అయితే నేను నెక్స్ట్ అది కూడా చూపిస్తాను వీడియో. తాజా కిచెన్లో అయితే చట్నీకి ఇట్లా కవర్లలో కాకుండా బాక్సులలో వస్తాయి. చాలా బాగుంటుంది ప్యాకింగ్ అయితే. And finally sambar sambar sambar.
కాక ముడేయడానికి సాంబార్ మీద యుద్ధం చేసినట్టున్నది కదా, మొత్తం రాకుంటే వేసిండు. సరిగ్గా తిరిగింది సాంబార్ అంటే వన్ ఎక్స్ట్రా చట్నీ. నాకు ఇష్టం సాంబార్. ఓకే మాన్సా దా, మాన్సా దా టేస్ట్ చేద్దాం. ఫైనల్లీ
తిన్నావు.
గట్టి చట్నీ చూద్దాం. బాగుంది మా, ఇది నేను సంపూర్ణ నుంచి ఆర్డర్ పెట్టిన, బాగుంది, నిజంగా బాగుంది అన్నయ్య. ఇది ఇద్దరు తినాలనుకుంటే ఇలాంటిది ఆర్డర్ పెట్టుకోవాలి, ఒక్కరికైతే వేస్ట్ అవుతుంది. ఆలు స్టఫ్ అయితే ఉంది మా, నెక్స్ట్ లెవెల్ వేరే.
తిను. అంత అట్లా వెళ్ళిపోయింది, ఒక్కనే తినాలి. టేస్ట్ ఉన్నాయి.
ఒక టేస్ట్ ఉంది, రెండు టేస్టులు. నువ్వు
ఈ రెండు పాకెట్లు ఎగస్ట్రా వేసినట్టు అదంతా వస్తుందా? అంతే ఒక్కటి సరిపోతుంది.
పడాలా? రకాలు పెడతారు, తెలియదు అంటారు. అల్కా నేర్చిర్రు.
తెలుసు కానీ పెడతారు కొంచెం అయినాక.
కాదా నాదా?
నీ కాదు కాదు,
అత్తమ్మదా?
మట్టలు చేపించుకోవచ్చు.
7.
అది క్లారిటీ లేదా చేయించుకుంటుంది. ఇంకా మట్టలు చేయించుకోవాలట అయ్యగారు అన్నాడు. నేను చేయించుకునేటప్పుడు అడిగిన.
ఇప్పుడైతే అల్కా తిన్నా.
దొడ్డు బియ్యం కూడా తినలేము ఒకసారి. అది ఉంటే దొడ్డు బియ్యం కాదు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కువ అంటే మస్తు వస్తుంది 2 సార్లు.